కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని క్రతువులు ఆఖరి నిమిషం వరకు వచ్చి ఆగిపోవటం విచిత్రమైనటువంటి సంఘటనలకి, పరిస్థితులకి కారణమవుతుంది. ఒకానొక పని మూడొంతులు చక్కగా పూర్తవుతుంది, ఏ ఇబ్బంది ఉండదు. ఇంకొన్ని రోజుల్లో ఇది పూర్తిగా పూర్తవుతుంది, ప్రయోజనాలు మనం అందుకోగలుగుతామని మన ఆశతో ఉంటాము. కానీ ఆఖరి నిమిషంలో మాత్రం ఇందులో మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. అపశృతులు జరగడము, టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటం, కొంతమందితో విభేదాలు ఏర్పడటం వీటికి కారణమయ్యే విధంగా ఉంది. తగినటువంటి జాగ్రత్త చర్యలు ప్రతి ఒక్క విషయంలోనూ అంశంలోనూ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితోటి విభేదాలు ఏర్పడినప్పటికీ వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఇప్పటికే కోర్టును ఆశ్రయించినటువంటి విధంగా ఉన్నట్లయితే దీనికి తగినటువంటి తీర్పుని మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, వృత్తిరీత్యా చేస్తున్నటువంటి ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కార్యాలయంలో మీకు సహకరించే వారి సంఖ్య, సహకరించని వారి సంఖ్య సరిసమానంగా ఉంటుంది. ముందడుగు వేసినా ప్రమాదమే, వెనుకడుగు వేసినా ప్రమాదమే అన్న నేపథ్యంలో పరిస్థితులు తారుమారవుతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒత్తిడి పూర్వకమైనటువంటి వాతావరణంలో ఉండవలసి వస్తుంది. కార్యాలయంలో కార్యక్రమాలను ఖచ్చితంగా చేయాలి. అక్కడ ఒప్పుకున్నటువంటి పని విధానంగా అక్కడ పనులు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇంట్లో కొన్ని సర్దుబాట్లు, ఇతర ఇతర అంశాలు ఉండటం కాస్తంత శ్రమించవలసినటువంటి విషయంగా ఏర్పడుతుంది. ఇక్కడ కానీ అక్కడ కానీ కాస్తంత ఎవరైనా ఒక నిమిషం మనకు వ్యవధిస్తే బాగుంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. కళా సాహిత్యకారులకి కాలం అనుకూలంగా ఉంది. ప్రభుత్వం తరపు నుండి, బయట ప్రైవేటు సంస్థల నుండి మంచి గుర్తింపుని, ఆదర అభిమానాన్ని అందుకోగలుగుతారు. సన్మానాలు, సత్కారాలు ఏర్పడతాయి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఉంటాయి. కళా సాహిత్య రంగాల్లో ఉన్న వారికి ఆదాయం పెరిగే విధంగా సెకండ్ ఇన్కమ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ మూలంగా ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. అదే విధంగా ప్రజలకి అత్యంత చేరువగా మీరు ప్రవర్తించే విధానము, వేసుకునే వ్యూహాలు, ఆయా రచనలు ఎంతగానో ఉపయోగపడతాయి.
ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పశ్చిమం, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. జీవిత భాగస్వామితోటి మనస్పర్ధలు ఏర్పడుతున్నట్లయితే ఇద్దరు ఇంద్రాణి దేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదివి మెడలో ఇంద్రాణి దేవి డాలర్ని ధరించాలి. గోపూజాది కార్యక్రమాలు చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.